హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. Crazy kitchen వ్లాగ్స్లో ఈరోజు peethala curry తయారు చేసి చూపిస్తానండి. మా ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకుంటారు ఆ విధంగా తయారు చేసి చూపిస్తాను. చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. వీడియో మొత్తం చూడండి. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. మీడియం సైజ్వి ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకొని మిక్సీలు జార్లో వేసుకోవాలి. దాంతోపాటు మనము అల్లము, వెల్లుల్లిపాయలు, ఒక చిన్న ముక్క అల్లం అల్లం అండి, ఒక పది రెబ్బలు వెల్లుల్లిపాయలు వేసుకొని మనం మిక్సీ వేసుకొని రా రావాలి. మిక్సీ వేసుకున్న తర్వాత తర్వాత ప్రాసెస్ ఉంటుంది. మిక్సీ వేసుకున్న మెత్తగా బ మరీ మెత్తగా కాకుండా బరక బరకగా కొంచెము అలా వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. నేను ఒక ఆరు ఆరు పీతలతో తయారు చేసే కర్రీని చూపిస్తున్నాను. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని మనము నూనె వేసుకోవాలి. నూనె అనేది ఎక్కువే వేసుకోవాలండి. మనకి నాన్ వెజ్ ఐటమ్స్కి అనేది నూనె ఎక్కువే పడుతుంది. నూనె కాంప్రమైజ్ అవ్వకూడదు. ఒక ఆరు స్పూన్లు నూనె వేసాను. ఆరు ఆరు స్పూన్లు నూనె వేసాను. దీంట్లో మనము ఇది వేస్తున్నాం కాబట్టి, పులుసు వేస్తున్నాం కాబట్టి మెంతులు, దాల్చిన చెక్క, లవంగం, జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. పులుసుకి ఖచ్చితంగా మెంతులు వేసుకుంటేనే ఆ టేస్ట్ ఉంటుందండి. మనం ఉల్లిపాయ పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ తయారు చేసుకున్న పేస్ట్ దీంట్లో వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ని ఈ వేపటంలోనే మనకి peethala curry అనేది టేస్ట్ ఉంటుందండి. ఉల్లిపాయ పేస్ట్ని ఎంత బాగా వేపితే అంత బాగా కర్రీ అనేది మనకి బాగుంటుంది. అది పైకి నూనె అంతా తేలేంత వరకు, మనకి కొంచెం దగ్గర పడేంత వరకు, నీరంతా ఉండే దగ్గర పడేంత వరకు వేపుకోవాలి. తర్వాత దాంట్లో మసాలాలు వేసుకోవాలి. చిటికెడు పసుపు, నాలుగు స్పూన్లు కారం, రుచికి సరిపడా ఉప్పు. కారం కొంచెం ఎక్కువే పడుతుంది దీంట్లో. నెక్స్ట్ వచ్చి ధనియాల పొడి, ధనియాల పొడి వేసుకోవాలి. లవంగం, చెక్క ముందుగా వేసుకున్నాం కదా, మనం పీతలు క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నవి వేసుకోవాలి. ఆ పీతలకి మొత్తం మసాలా అంతా పట్టించుకోవాలి. మసాలా అంతా చక్కగా పట్టించుకొని చింతపండు రసం పక్కన చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, చింతపండు రసం పిసికేసి పక్కన పెట్టుకోవాలి. ఆ చింతపండు రసం మసాలా అంతా పట్టేసిన తర్వాత దానికి దాంట్లో చింతపండు రసం వేసుకోవాలి. ఈ ఒక గ్లాస్ నీళ్ళు పోసి నేను చింతపండు రసం తీసి పెట్టానండి. ఆ చింతపండు రసం దాంట్లో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలానే ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే ఆ మసాలా అంతా క పులుసు అంతా పీతలకి పట్టి చాలా బాగుంటుంది. తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత అదిగోండి, చక్కగా నూనె అంతా పైకి వచ్చేసింది. ఈ టైంలో మనం ఏం చేయాల్సింది ఏంటంటే ఒక గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని, అంటే మనము ఒక జారుగా కావాలి అనుకుంటే ఇంకా ఎక్కువే పోసుకోవచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు పోసుకోండి. వాటర్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టు. ఒక గ్లాస్ వాటర్ పెడితే ఒక ఐదు నిమిషాలు పాటు ఉడికిస్తే అదిగోండి, నూనె అంతా అలా పైకి వచ్చేయాలి. నూనె అంతా పైకి తేలిపోతుంది కదండి, పర్ఫెక్ట్గా ఉంది. నూనె అంతా పైకి తేలిపోయిన తర్వాత మనము కొత్తిమీర వేసుకోవాలి. దాంట్లో కొత్తిమీర వేసుకొని లవంగ చెక్క మసాలా ఉంటుంది కదండి, గరం మసాలా, గరం మసాలా దాంట్లో వేసుకుని జీ జీలకర్ర పొడి, జీలకర్ర పొడి వేసుకోవటంలో చాలా టేస్ట్ ఉంటుంది. జీలకర్ర పొడి కొంచెం వేసుకోవాలి. అంతేనండి. నచ్చిందా అండి? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. peethala curry ఎంతో అద్భుతంగా రెడీ అయిపోయింది.
लांग शर्ट कभी लांग शर्ट करती है ये।
ఇది లాంగ్ కలనా क्या?
ऊपर स्टूल रखा, ब्लैक स्टूल रखो।